నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ sathyanarayana murthy ముల్లపూడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా పడికుమార్ గారు.
గురుగారు అయితే దశ మహావిద్యల గురించి చెప్పారు. అలాగే దశ మహావిద్యల్లో అమ్మవార్లు ఎటువంటి అమ్మవారిని ఎలా ఉపాసన చేయడం వల్ల ఎటువంటి కోరికలు తీరుతాయి, అప్పుడు పాటించాల్సిన నియమాల గురించి కూడా చెప్పారండి. సో అయితే ఇప్పుడు దశ మహావిద్యల్లో ఫస్ట్ కాళికాదేవి అమ్మవారి ఉపాసన చెప్పారు. ఇప్పుడు తారామతి అమ్మవారి ఉపాసన ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, అప్పుడు పాటించాల్సిన నియమాల గురించి చెప్పండి.
దశమహావిద్యల్లో taradevi ఎలా ఉంటుందంటే కాళికాదేవిలాగే ఉంటుంది. ఈమె కూడా కత్తి పట్టుకొని ఇలా ఉంటుంది. కాళికాదేవి ఏమో కాళికాదేవి నల్లగా ఉంటే ఈమె బ్లూ కలర్లో ఉంటుంది. ఇది తేడా. ఈమె ఎవరికి అని అంటే ఎవరైతే చదువు రాదో, పాపం మందబుద్ధితో పిల్లలు ఉంటారో, తెలివితేటలు లేవో, డల్గా చదువు విద్యలో డల్ అవుతారో, లాటరీల్లో నష్టపోతూ ఉంటారో, షేర్స్లో డబ్బులు పెట్టి నష్టపోతూ ఉంటారో, చిట్టి పాటలు లాస్ అవుతూ ఉంటారో, అటువంటి వాళ్ళకి taradevi ఉపాసన చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
అంటే విజ్డమ్కి దేవత ఇవ, అంటే బుద్ధి బలానికి దేవత. గురుణ్ణి కంట్రోల్ చేస్తుంది ఈమె. కాబట్టి గురుడు ఎవరికైతే అష్టస్థితిగతుడైనటువంటి గురుడు ఉంటాడో అటువంటి వాళ్ళందరినీ కూడా అష్టమ గురుడు దోషాన్ని పోగొడుతుంది. ఆ తర్వాత అర్ధాష్టమ, అష్టమ, వ్యయ గురుడు ఖర్చులు ఏమండి మాకు ఎక్కువైపోతున్నాయండి కష్టాలు అని అనుకుంటారు చూసారా, అటువంటి వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కేవలం ఈ అమ్మవారికి చేసుకోవాల్సింది ఏమిటంటే నామ జపం చేసుకుంటే చాలు, మంత్ర జపం చేసుకుంటే చాలు.
ఓ.
మనము ఇచ్చినటువంటి మంత్రాన్ని వాళ్ళు జపం చేసుకుని క్లియర్గా తీసుకొని సాధన చేసుకుంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అందులో డౌట్ లేదు. తర్వాత ఈ taradevi ని ఎవరు పూజ చేశారంటే రావణ బ్రహ్మ చేశాడు, శ్రీరామచంద్ర ప్రభువు చేశాడు. శ్రీరామచంద్ర ప్రభువేమో ధర్మాన్ని గెలిపించడం కోసం చేశాడు. ఈయన ఏం చేశాడు రావణాసురుడు, రాముడి పైన విజయము సాధించాలి అని రాముడు వేసే బాణాల నుంచి రక్షణ కోసం అడుగుతాడు.
ఓకే.
రాముడు ఏ బాణం వేస్తే ఆ బాణాన్ని నుంచి రథం పగిలిపోకుండా వీటికి రక్షణ కింద పనికొస్తుంది. అయితే ఆంజనేయ స్వామి కనబెడతాడు. ఏంటి, ఈ వెళ్ళి రథాన్ని కొడుతుంటే ఆ రథానికి ఏం కావట్లా, రావణాసురుని మాత్రమే రక్షిస్తుంది బాణం.
కావట్లేదు.
ఆ తర్వాత taradevi దగ్గర శాకిని డాకినీలు ఉంటాయి. మహోజ్వలంగా శ్మశానంలో చితి కాలుస్తూ ఉంటే ఆ చితి కాలినటువంటి దానిపైన అమ్మవారు మహోగ్ర రూపంలో ఉంటుంది. పరమేశ్వరుడే అంటాడనమాట, అవైదిక పద్ధతుల్లో నిషిద్ధ పద్ధతుల్లో రావణ బ్రహ్మ పూజ చేస్తున్నాడు, ఇలాంటి వాడు చేస్తే సక్సెస్ అన్నా వస్తుంది లేదా మరణం అన్నా వస్తుంది. ఇప్పుడు అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షం అయితే తట్టుకునేటటువంటి దమ్ము రావణాసురుడు గుండె ఆగిపోకుండా ఉంటే వీడి సక్సెస్, ఇక్కడ ఆగిపోతే ఇక్కడ మోక్షం వీడికి.
ఉండాలి కదా.
అందువలన ఏదవుతుందో చూడాలమ్మా పార్వతి అని అంటాడు అనమాట. కాబట్టి చాలామంది ఏమన్నా నాకు taradevi ప్రత్యక్షం అయిపోయిందండి, taradevi నాతో మాట్లాడుతుందండి అంటారు చూసావా, ఇవన్నీ అబద్ధాలు. ఎందుకంటే రావణుడే తట్టుకోలేడు.
అంతే కదండి.
కానీ వాస్తవానికి ఏంటంటే మనము సాధన మనం చేసినప్పుడు సాక్షాత్తు ఆ taradevi జగన్మాత కరుణిస్తుంది. అండ్ గౌతమ బుద్ధుడు ఎక్కువగా బౌద్ధ మతస్థులంతా కూడా ఈ taradevi సాధన చేస్తారు. చండీ తారా అని ఒక ఊరుంటుంది. అది ఎక్కడంటే గయాకి వెళ్ళే దారిలో, కాశీ నుంచి గయాకి వెళ్ళే దారిలో. అలాగే taradevi యొక్క తారాపీఠ అని ఉంటుంది. ఈ తారాపీఠకి కనుక వెళితే అక్కడ taradevi యొక్క ఒరిస్సా, బీహార్, బెంగాల్ ఇవన్నీ ప్రాంతాలలో కూడా taradevi అమ్మవారి యొక్క పూజలు హిమాచల్ ప్రదేశ్ వరకు బ్రహ్మాండంగా నార్త్లో ఎక్కువ జరుగుతాయి.
ఓకే ఓకే. నార్త్లో ఎక్కువ జరుగుతాయండి. Okay okay.
కాబట్టి వాళ్ళు ఎలా చూస్తారంటే అమ్మవారిని, కాళికాదేవిని, taradevi ని మనం ఎలాగైతే లక్ష్మీదేవిని, సరస్వతి దేవిని చూస్తాం అంత ఈజీగా దేవతగా చూసుకుంటారు.
ఆహా, ఓకే, అలా చూస్తారు.
కాబట్టి ఈ taradevi యొక్క సాధన రోజు పసుపు కుంకాలు వేసుకుని పూజ చేసుకుంటూ ఈ
అయితే ఈ ఫోటోలు ఇంట్లో పెట్టుకోవాలా అండి ఆ టైంలో?
ఫోటో అనేటటువంటిది ఇంట్లో పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, ఏమీ లేదు.
తప్పేం లేదు.
విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. రోజు మాత్రము పూజ అగరబత్తీలు వేసి అలా చందనం గంధం వేసుకుంటూ షోడశోపచార పూజ చేసుకోవాలి. ఓం తారాయ నమః అని తారా సహస్రం ఉంటుంది, తారా అష్టోత్తరం ఉంటుంది. మనకులాగే తారా మంత్రాలు చదవడం వల్ల ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. అండ్ శ్రద్ధ అనేటటువంటిది అవసరం. ఎవరికైతే నమ్మకము శ్రద్ధ ఉంటుందో వాళ్ళు జగన్మాతని మనం పార్వతీదేవి అవతారమే కదా, చక్కగా చేసుకోవచ్చు. అలా కాకుండా వీళ్ళు భయపడుతూ భయపడుతూ చేస్తే అనుమానం పెనుభూతం అంటారు. వాడు మనసులో ఏదనుకుంటే అదే అవుద్ది.
అవును.
దీనివల్ల ఏంటంటే విపరీతమైనటువంటి వశీకరణ శక్తి వచ్చేస్తుంది. ఆడవాళ్ళకేమో మగవాళ్ళ చుట్టూ తిరుగుతారు, మగవాళ్ళ కనుక ఈ పూజ ఆడవాళ్ళ వశీకరణ శక్తి అనేటటువంటిది బ్రహ్మాండంగా మనకి వీళ్ళకి వస్తుందన్నమాట. అలాగే ఈ అంతేకాదు, వశీకరణం అనగానే ఆడవాళ్లే అని అనుకుంటాం కదా, అలా కాకుండా ధనాకర్షణ, జనాకర్షణ, ఉద్యోగంలో ప్రమోషన్స్, గురుడే కదా మనకి ఇచ్చేది ప్రమోషన్స్, పదవి.
యా. పదవి ఆకర్షణ. యా.
ఆ తర్వాత తారా అమ్మవారికి ముఖ్యంగా మనకి ఏమండి భౌతిక సుఖాలే ఇస్తుందా అండి, మరి మోక్షం ఇవ్వదా అండి అనుకుంటాం కదా, మోక్షం కూడా ఇస్తుంది.
ఓ.
తర్వాత వర్చస్సు విపరీతంగా పెరుగుతుంది. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళ యొక్క బాధ పోతుంది. ముఖ్యంగా డయాబెటీస్, షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు ఈ అమ్మవారిని కనుక పూజ చేసుకుంటే వాళ్ళ షుగర్ వ్యాధి తగ్గిపోతుంది. అలాగే జూపిటర్ ఎంతసేపు కూడా లివర్ దానికి సంబంధించినటువంటి వాడు, జాండిస్ వ్యాధులు తగ్గుతాయి. అండ్ రెండవది ఏంటంటే ఈ యొక్క కామెర్లు కూడా తగ్గిపోతాయి, లివర్ కాంట్రాక్షన్ ఎక్స్పాన్షన్ ఉన్నటువంటి రోగాలు కూడా తగ్గిపోతాయి. అంటే ఏమండి గురుగారు మరి మందులు వాడక్కర్లేకుండా తగ్గిపోతాయా అండి అని డౌట్ ఉండొచ్చు. అసలు మనం మేకలను చూడండి మీరు, ఏ రోగాలు రావు. జంతువులను చూడండి మీరు, మేకలు హెర్బల్స్ తింటాయి, చెట్లు ఆకులు తింటాయి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఏమైనా కోళ్ళు పక్షులు వీటికి ఏం రావు.
హ్మ్.
ఎప్పుడైనా వచ్చినా కుక్క ఏం చేస్తుంది చూడండి, కుక్క పిల్లి గడ్డి తింటుంది.
అవును.
ఆ గడ్డి తినగానే వామిటింగ్ అయిపోయి పోతుంది.
వామిట్ అయిపోతుంది. అవును.
ఆ టైప్లో ప్రకృతిని బ్రహ్మాండంగా సెట్టింగ్ చేశాడు దేవుడు.
హ్మ్. హ్మ్.
మనం కూడా వాటిలాగే మనం వెజిటేరియన్ ఫుడ్లు అవి తింటే హెర్బల్స్ అంతా, ఈ హెర్బ్స్లో మనకి ఈ రోగాలను నయం చేసే శక్తి మనకు ఉందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ప్రాచీన ఆయుర్వేదము, అలాగే 7th sense 6th sense అని ఒక సినిమా వచ్చింది విక్రమ్తో, అందులో అతను ఈ యొక్క ఆయుర్వేదం దాంతో మనకి సూర్యతో అతను చేసినప్పుడు తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. యెస్. సూర్యతోనా? హ్మ్. సూర్యతో. యాహ్! అవును. హ్మ్.
అలా ఆ ప్రాచీన ఆయుర్వేదాలు వైద్యాలు ఇవన్నీ కూడా taradevi కంట్రోల్లో ఉంటాయన్నమాట.
<coughs> హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుల బాధలు ముందు తొలగిపోతాయమ్మా.
హ్మ్.
ఇన్కమ్ రావట్లేదండి అంటే జీవనం చాలా దుర్భరంగా ఉందండి, వాడి దుర్భరం కూడా తగ్గిపోద్ది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ అమ్మవారి మంత్రజపం మనం మన దగ్గర నుంచి తీసుకొని వెళ్ళు, చక్కగా జపం చేసుకుంటే నిర్మోహమాటంగా అన్ని కష్టాలు కూడా తొలగిపోయి అమ్మవారి కరుణా కటాక్ష లభిస్తాయమ్మా.
హ్మ్. ఆ! ఓకే. డన్. హ్మ్. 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 అయితే మీరు చెప్పినట్టుగా ఒక 41 రోజులు దీక్షలా తీసుకొని, అంటే అప్పుడు ఆ నియమాలు మరేంటండి? నియమాలు ఏముంటాయి?
నియమాలు 41 రోజులు దీక్ష పెట్టినప్పుడు ఏ దేవుడి నియమాలు లాగా అలాగే అనమాట.
అంతే.
బ్రహ్మచర్యము, నేల మీద పడుకోవడము, ఒంటిపూట భోజనము, రోజు తలంటి స్నానము, ఇవన్నీ చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఓ సంవత్సరాలు సంవత్సరాలు చేసేవాడు మరి వాడికి కుదరదు కదా పాపం.
హ్మ్. హ్మ్. అవును కదా అండి. మరి నిజమే కదా! ఆ!
అందుకని అలాంటి వాళ్ళకి నియమాలు ఏం అవసరం లేదు.
ఓహో!
ఒక నిర్దిష్టమైనటువంటి ఒక పని పెట్టుకొని నాకు జాబ్ రావాలి, ఇలా చేయాలి అని అనుకున్నప్పుడు ఆ జాబుకి నువ్వు
హ్మ్. హ్మ్. హ్మ్.